ఈరోజు మనకు ఆదోని 1 టౌన్ పిఎస్లో ఒక కేసు రిపోర్ట్ అయింది. దీని యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే, ముఖ్యంగా మనకు ఆదోని 1 టౌన్ లిమిట్స్లో సిరుగుప్ప చెక్ పోస్ట్ దగ్గర మున్సిపల్ డంపింగ్ యార్డ్ అనేది ఉంది. దీని ఎదురుగా ఒక గోడౌన్లో ఈ మంత్ 13వ తారీఖున దాదాపుగా 1500 బస్తాలు అందులో పీడిఎస్ రైస్ ఉన్నాయని చెప్పేసి ఫుడ్ కార్పొరేషన్ డైరెక్టర్ గారు మహేష్ నాయుడు మరియు మన ఆదోని ఎంఆర్ఓ గారి యొక్క సిబ్బంది గుర్తించి దీని యొక్క పంచనామా రాసి సీజ్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ గోడౌన్కి తాళం వేసి పిఆర్ఓ గారి దగ్గర ఉంచడం జరిగింది. ఆ రోజు నైట్ 11 గంటలు, 12 గంటల తర్వాత ఈ యొక్క రైస్ని వాళ్ళు సీజ్ చేసుకొని వచ్చిన తర్వాత గుర్తు తెలియని దొంగలు ఆ గోడౌన్లో ఉన్నటువంటి రైస్ని దొంగతనం చేసుకొని తీసుకుని వెళ్ళారు అనేటువంటిది ప్రధానంగా ఉన్నటువంటి కంప్లైంట్. దీని మీద VRO గారు రాజశేఖర్ గౌడ్, కల్లుబావి, ఆదోని, ఇతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు 1400 బస్తాలు రైస్ దొంగతనం చేసుకొని తీసుకెళ్లారు అనేటువంటి కంప్లైంట్ మీద ఆదోని 1 టౌన్ పిఎస్లో మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దీంట్లో 109 రైస్ బస్తాలు మాత్రమే అక్కడ ఉంచి మిగిలినటువంటి దాదాపుగా 1400 బస్తాలు రైస్ని తీసుకెళ్లడం జరిగింది. ఈ యొక్క దొంగతనానికి కారణమైనటువంటి వారిని త్వరలోనే గుర్తించి చట్ట ప్రకారం వారిని శిక్షిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాం.
సార్, మీ పేరు సార్? మీరు
ఆదోని 2 టౌన్ సిఐగా నేను పనిచేస్తున్నాను. నా పేరు రాజశేఖర్ రెడ్డి. ఆదోని 1 టౌన్ సిఐ గారు సెలవులో వెళ్ళడం వల్ల నేను ఆదోని 1 టౌన్ ఇన్ఛార్జిగా బాధ్యతలు వహిస్తాను.
మీ పేరు?
నా పేరు రాజశేఖర్ రెడ్డి, సిఐ, ఆదోని 2 టౌన్.